ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు పునీత టూర్స్ మార్టిన్ గారి స్మరణను కొనియాడుతున్నాం. ఈయన పీఠాధిపతి, పశ్చిమ దేశాలలో సన్యాసత్వ జీవిత పితామహుడు, మొదటి మతసాక్షి. ఈయన హంగేరి దేశంలో క్రీస్తు శకము మూడు వందల పదహారు సంవత్సరంలో జన్మించారు. తన యొక్క తండ్రి అవిశ్వాసి, సైనిక అధికారిగా పనిచేశాడు. మార్టిన్ గారికి ఇష్టం లేకపోయినా తన పదిహేనవ ఏట సైన్యములో చేరవలసి వచ్చింది. ఒక సైనికుడిగా తాను సేవలందిస్తున్నాడు. ఒకరోజు తాను రోమ్ నగరంలో ప్రయాణిస్తుంటే రోడ్డు పక్కన ఒక భిక్షగాడిని చూశాడు. ఆ భిక్షగాడు చలిలో వణికిపోతున్నాడు. ఆ భిక్షగానికి వస్త్రాలు లేవు, అందుకనే తాను చలిలో గజగజ వణికిపోతున్నాడు. అతను చూసి జాలిపడి మార్టిన్ గారు కప్పుకున్న పై వస్త్రాన్ని తీసి రెండుగా కత్తిరించి సగాన్ని భిక్షగాన్ని కప్పి సగము తాను కప్పుకొని ముందుకు సాగిపోయాడు. ఆ మిగిలిన సగభాగము నేటికి ఫ్రాన్స్ దేశంలో మ్యూజియంలో భద్రపరచబడింది. క్రీస్తు శకము మూడు వందల ముప్పై ఏడో సంవత్సరంలో అమీన్స్ అనే నగరంలో మార్టిన్ గారు తన గదిలో నిద్రిస్తుండగా ప్రభు యొక్క దర్శనాన్ని పొందుకున్నాడు. ఆ దర్శనం పొందుకున్న తర్వాత తాను క్రీస్తు కొరకు క్రీస్తు యొక్క సేవలో తరించాలని నిర్ణయించుకున్నాడు. అందుకనే వెంటనే సైన్యం నుండి బయటకు వచ్చేశాడు. జ్ఞానస్నానం పొంది క్రీస్తు భటునిగా మారాడు. ప్రియ మిత్రులారా, తనకిష్టం లేకపోయినా క్రీస్తు శకము మూడు వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో తాను టూర్స్ మేత్రాసనకు మేత్రానులుగా ఎన్నిక చేయబడ్డాడు. టూర్స్ మేత్రానులుగా మార్టిన్ గారు ఎంతో నిరాడంబరమైన జీవితాన్ని జీవించాడు. ఒక సాధువుగా జీవించాడు. తాను ధ్యానం చేసుకోవటానికి ఒక చిన్న పర్ణశాల నిర్మించుకున్నాడు. అందులోనే తాను ఒక ఋషిలాగా ధ్యానం చేసుకునేవాడు. ప్రియా మిత్రులారా, ఒక పీఠాధిపతిగా తాను టూర్స్ మేత్రాసనలో అలుపెరగని కృషి చేశాడు. వృద్ధులు, పేదలు, రోగులను పరామర్శించేవాడు. గ్రామాల్లో తిరిగి వేద ప్రచారం చేసేవాడు. తన మేత్రాసనంలో ఉన్న విచారణ గురువులను సందర్శించి గురువుల యొక్క సమస్యలను తీరుస్తూ ఉండేవాడు. గురువుల మధ్య ఏర్పడిన మనస్పర్ధలను పరిష్కరించేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా తాను క్రీస్తు సేవలో తరించి జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. ప్రియ మిత్రులారా.
లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం నుండి పదో వచనం వరకు. నేటి సువార్తలో యేసు ప్రభువు సేవకుని యొక్క కర్తవ్యం గురించి బోధిస్తున్నారు. ఈ లోకములో మనందరం కూడా సేవకులము. యేసు ప్రభు మనకి యజమాని. యేసు ప్రభు ఈ భూలోకములో సేవకుడుగా జీవించాడు. తండ్రి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ తండ్రి యొక్క సేవకుడుగా ఈ భూలోకములో పనిచేసి ఉన్నారు. అందుకనే ప్రభు తెలియజేస్తున్నారు, నేను వచ్చినది సేవలు చేయటానికే గాని సేవలు చేయించుకోవటానికి కాదు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ఈ భూలోకములో మనందరం కూడా సేవకులమే అని వివరించడానికి ప్రభు ఒక చక్కటి ఉపమానం తెలియజేస్తున్నారు. పొలములో పనిచేసి వచ్చిన సేవకునికి యజమాని కృతజ్ఞతలు తెలియచేయడు. ఇంట్లో భోజనమును సిద్ధం చేసి వడ్డించిన సేవకునికి ఏ యజమానుడు కూడా కృతజ్ఞతలు తెలియచేయడు. అదేవిధముగా మీరు మీ కర్తవ్యం నెరవేర్చినప్పుడు మీరు ఈ విధంగా తెలియచేయండి, మేము అయోగ్యులమైన సేవకులము, మేము మా కర్తవ్యాన్ని మాత్రమే మేము నెరవేర్చితిమి అని తెలియచేయాలి అని ప్రభువు పలుకుతున్నాడు. ఈ భూలోకములో మనందరం కూడా రకరకాల పనులు చేసుకుని జీవిస్తున్నాం. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని కేటాయించాడు. కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది వ్యాపారాలు చేస్తున్నారు, కొంతమంది రాజకీయ నాయకులుగా పనిచేస్తున్నారు, కొంతమంది పొలంలో పనిచేస్తున్నారు, కొంతమంది రైతులుగా పనిచేస్తున్నారు, కూలీలుగా పనిచేస్తున్నారు. మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా అది ప్రభు మనకు కేటాయించింది అని భావించాలి. ఈ పనిచేసే క్రమంలో మనం గుర్తింపును కోరుకోకూడదు. మనకు వసగబడిన పనికి న్యాయం చేయాలి, బాధ్యతాయుతంగా చేయాలి అనే విషయాన్ని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఈ భూలోకంలో జీవించే మనము దేవుని యొక్క సేవకులుగా జీవించాలి, మానవ సేవ చేస్తూ జీవించాలి. అంతేగాని మనం చేసిన దానికి ప్రతిఫలం అనేది మనం ఎదురు చూడకూడదు అనే విషయాన్ని ప్రభు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభు ఎప్పుడు కూడా ప్రతిఫలం కోసం పనిచేయలేదు. నిస్వార్థ బుద్ధితో ప్రభు పనిచేశాడు. తండ్రి ఇచ్చిన పనిని తూచా తప్పకుండా నెరవేర్చి ఉన్నాడు. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క పనిని కేటాయిస్తున్నారు. మనం చేసే పని చిన్నదైనా పెద్దదైనా అది దేవుని యొక్క పని అని చేయాలి. అప్పుడే ఆ పనికి న్యాయం చేయగలము. ప్రియ సహోదరి సహోదర, ఈ భూలోకంలో జీవించే మనము దేవుని యొక్క సేవకులమని గుర్తించుకోవాలి. దైవ ప్రేమ కొరకు, సహోదర ప్రేమ కొరకు ఈ భూలోకంలో పనిచేయాలనే విషయాన్ని ప్రభువు నేటి సువార్త ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. మనం ఏ పని చేసినా అది ప్రభు కోసమే అని, ప్రభు యొక్క మహిమ కొరకే అని పని చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగిన సర్వేశ్వర, మేము సేవకులము అని గుర్తించి జీవించే గొప్ప విశ్వాసాన్ని మాకు దయచేయండి. మేము ఏ పని చేసినా ఆ పని నీ మహిమ కొరకే అని తలచి చేసే మంచి మనసును దయచేయండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారు, అటువంటి వారందరినీ కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి, ఆమెన్.